Hello guys, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా నిన్న ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ వచ్చేసి మళ్ళీ ఇంకా చాయ్ తాగినాకనైతే ఇల్లు అయితే మొత్తం అయితే చిమ్మేస్తూ ఉన్నాను. ఇంకా చిమ్మేసి మళ్ళీ సాయంత్రం పూజ అయితే చేసుకోవాలన్నమాట. ఇంక ఇల్లు అయితే చిమ్మేస్తూ ఉన్నాను మొత్తం అయితే. ఇంకా చిమ్మేసినాక మళ్ళీ మాఫ్ పెట్టేసి ఇంకా పూజ అయితే చేయాలన్నమాట. ఎంటికలు ఎక్కడ పడితే అక్కడనే ఊడిపోతున్నాయి, అందుకే అవి అక్కడ కనిపిస్తే చేతితో పట్టుకొని వస్తూ ఉన్నాను. ఇంకా వాటిని అయితే ఇంకా ఇల్లు అయితే చిమ్మడం అయితే అయిపోతుంది అనమాట. ఇంకా చిమ్మినాక మళ్ళీ ఒకసారి మాప్ పెట్టినామనుకో మంచిగా ఉంటుంది అనమాట. కానీ వర్షం మాత్రం ఘోరంగా పడుతుంది. 4 రోజులు ఇవాటికి 4 రోజుల నుంచి 5 రోజుల నుంచి వెళ్ళి అసలు వెళ్ళట్లేదు అన్నమాట. వర్షం అయితే మామూలుగా పడట్లేదు అసలు. మార్నింగ్ నుంచి వెళ్ళి పడుతూనే ఉన్నది. అది కొద్దిగా తుప్పురు తుప్పురు అయినా కానీ పడుతూనే ఉన్నది. ఇంకా బట్టలు అయితే మనకు డ్రై వస్తాయి కాబట్టి వాషింగ్ మిషన్లో, ఇంకా వాషింగ్ మిషన్లో వేసుకొని ఫ్యాన్ గడుపుకేసుకున్న తొందర ఆరిపోతున్నాయి. వర్షం ఇంకా పిండేటోళ్ళకైతే ఇబ్బంది, కొద్దిగా నీళ్ళు నీళ్ళు ఉంటాయి కదా. ఇంకా వాషింగ్ మిషన్ ఉండే అయితే అదైతే బెటర్ అన్నమాట. ఎందుకంటే ఫ్యాన్ గడుపుకేస్తే ఆరిపోతున్నాయి. ఇంకా నేను ఈరోజు అయితే నేను ఫ్యాన్ గడుపుకే వేసాను బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసి ఫ్యాన్ గడుపుకేస్తే ఆరిపోయినాయి అన్నమాట. ఇంకా ఎక్కడెక్కడైతే సర్దిస్తూ ఉన్నాను. ఇంకా సర్దేసినాక తర్వాత పూజ అయితే చేసుకోవాలన్నమాట. ఈవినింగ్ శుక్రవారం ఈవినింగ్ పూజ చేసుకోవాలి. ఇంకా పూజ చేసినాక ఇంకా ఏం పని అయితే లేదన్నమాట. మళ్ళీ కర్రీ అయితే ఉంది, కర్రీ అయితే ఉందన్నమాట. ఇంకా వంట ఇదైతే ఇంకా శనివారం రోజు మార్నింగ్ అన్నమాట. శనివారం రోజు మార్నింగ్ కూడా ఇంకా మొత్తం అయితే ఇల్లు అయితే చిమ్మేసుకున్నాను. ఇంకా నైట్ శుక్రవారం నైట్ డిన్నర్ చేసేసి పడుకున్నాం అన్నమాట. ఇంక ఇది శనివారం మార్నింగ్ ఇంకా మళ్ళీ లేచి ఇల్లంతా తుడిచేసి మాఫ్ అయితే పెట్టేసి ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. మీకు పొగ కనిపిస్తుంది కదా, ఇంకా అక్కడైతే అన్నీ మొత్తం ఎక్కడెక్కడ కడిగేసి పెట్టినాను అనమాట. సాంబ్రాణి కప్పు, సాంబ్రాణి దీపం ధూపం కూడా ఇంక ఇల్లంతా ఇస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అన్నీ పెట్టేసి ఇంకా ధూపం అయితే ఇస్తూ ఉన్నాను. ఇంకా హాల్ రూమ్లో, కిచెన్లో అండ్ బెడ్రూమ్లో అన్నిట్లో ఇంకా అదైతే సాంబ్రాణి కప్ అయితే తిప్పుకొస్తూ ఉన్నాను అన్నమాట. మంచి స్మెల్ వస్తే మంచిగా అనిపిస్తుంది కదా అని చెప్పేసి ఇంకా అంతటైతే తిప్పుకొస్తూ ఉన్నాను. ఇంకా దాన్ని ఆ సాంబ్రాణి కప్పుని అయితే మళ్ళీ పూలు అయితే పెట్టేసిన అనమాట. చక్రం పూలు ఉండే ఇంకా అవి పెట్టేసిన, కొన్ని గులాబీ పూలు ఉండే ఇంకా అవి కూడా పెట్టేసిన అన్నమాట. అండ్ ఇంకా మీరు లైక్ చేసి అనుకోండి, ఇంకా మంచి మంచి వీడియోస్ తీసుకొస్తా. అండ్ మనం ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ వీడియోస్, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే, అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ వీడియోస్ కూడా ఖచ్చితంగా మీకైతే చూపిస్తూ ఉంటాను. ఎందుకంటే మీరు లైక్ కొడితేనే నాకు ఇంట్రెస్ట్ వచ్చి మంచిగా కొడుతూ ఉన్నారని చెప్పేసి ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. మీరు లైక్ కొట్టండి, లైక్ కొట్టి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో పెట్టగానే తొందరగా నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ లైక్ కొట్టి అయితే వీడియో కంటిన్యూ చేయండి. ఇంకా పిల్లల కోసం అయితే వాటర్ అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ నేను కూడా జుట్టు వేసుకున్నాను అనమాట. పచ్చి ఉంది తల, హెయిర్ డ్రైయర్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అట్లనే వర్షం బాగా పడుతుంది ఇంకా శనివారం రోజు నిన్న, ఇంకా అందుకని చెప్పేసి హెయిర్ డ్రైయర్ అయితే పెట్టేసిన అనమాట. ఎంటికలకైతే ఇంకా ఆరిపోయినాయి తొందర. ఇంకా ఆరిపోగానే తొందర జుట్టు వేసుకొని ఇంకా పువ్వులు ఉండే, పువ్వులు ఉన్న మార్కెట్ కదా, పువ్వులు తెచ్చుకుంటుని ఇంకా పూలు అయితే పెట్టేసిన అనమాట. ఇంకా పెట్టేసి పిల్లల కోసం అయితే వాటర్ అయితే పెట్టేసిన. వాటర్ పెట్టేసి తర్వాత ఇంకా అక్కడైతే రైస్ అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా రైస్ పెట్టేసి ఇంకా వాళ్ళకు వాటర్ కాగానే వాటర్ పోస్తే వాళ్ళు ఫ్రెష్ అప్ అవుతారు. అంత రూపట్ల రైసులు బాక్సులు అవన్నీ రెడీ అయిపోతాయి అన్నమాట. ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. ఒకటి వడ్ల గింజ దొరికింది అందులో, ఇంకా ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. ఏం లేదు, బియ్యం ఆఖరికి వచ్చినాయి. ఆఖరికి వచ్చినాక ఒక వడ్ల గింజ దొరికింది అన్నమాట దాంట్లో. అందుకని చెప్పేసి చూస్తూ ఉన్నాను. ఇంకా అవైతే కడుగుతా, ఒక 3 టైమ్స్ అయితే కడుక్కొని ఇంకా పొయ్యి మీద పెట్టేసుకుందాం అనుకో. రైస్ పైన రైస్ చేసేసుకుంటుంది. మొన్నటిదాకా అయితే రైస్ కుక్కర్లో పెట్టినా కదా, అంటే చాలామంది ఉన్నప్పుడు రైస్ కుక్కర్లో పెడితే తొందరగా అయిపోతుంది. దాని దగ్గరికి వెళ్ళడం అవసరం లేదు. అలా పెట్టినామనుకోండి అదే రైస్ అవుతుంది, రైస్ అయిపోతుంది. మొన్న అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు అయితే అట్నే చేసిన అనమాట. రైస్ కుక్కర్లో పెట్టేసిన, మార్నింగ్ ఈవినింగ్ మంచిగా రైస్ కుక్కర్లో పెట్టేసిన, రైస్ కుక్కర్లోనే అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు మన నలుగురేమే కాబట్టి కొద్దిగా ఒక చిన్న గ్లాస్ పెట్టేసుకుంటే మనకు గ్యాస్ మీద పెట్టేసుకుంటే చూసుకుంటూ చేసుకోవచ్చు అనమాట పని అయితే. అందుకని చెప్పేసి ఇంకా ఆ చిన్న గిన్నెలో అయితే పెట్టేసిన అన్నమాట. ఇంకా అట్లా అందులో పెట్టేసి ఇంకా వాటర్ అయితే పట్టేస్తూ ఉన్నాను. వాటర్ అందాజ కొద్ది పెట్టేస్తాను నేను. అందాజ కొద్ది పెట్టేస్తే నాకు మంచిగా పొడి పొడిగా అవుతుంది అన్నం. ఇంకా కొలత కోసం ఏం పెట్టేయను నేను. ఇట్లా అందరి కొలత చూసినట్టే మన మధ్యలో ఏలు ఉంటుంది కదా, అంతవరకు చూస్తా. అసలు ఒక్కొక్కసారి ఏలు కూడా పెట్టి చూడను అన్నమాట. ఏల్స్ ఇట్లా ఏళ్ళు ఇట్లా వాటర్లో డిప్ చేసి చూస్తారు కదా, నేను అట్లా కూడా చూడను అన్నమాట. ఇంకా కాకపోతే కొన్ని నీళ్ళు అయితే ఎక్కువ పోస్తాయి, ఎందుకంటే పుల్లలు పుల్లలు కాకుండా పెట్టేస్తాను.
ఇంకా ఈవినింగ్ ఇంకా వర్షం అయితే నాన్ స్టాప్గా పడుతూనే ఉన్నదన్నమాట. నాన్ స్టాప్గా పడుతూనే ఉంటుంది. ఇంకా మీరు ఇన్స్టాగ్రామ్లో వీడియోలు ఎవరైనా చూడకపోతే తప్పకుండా వెళ్ళి చూడండి ఇన్స్టాగ్రామ్ అయితే. అండ్ ఇన్స్టాగ్రామ్ ఒకవేళ మేము చూడడం మాకు లేదనుకుంటే వాళ్ళు ఇంకా యూట్యూబ్లో చూడాలి. ఇంకా ఎప్పుడో ఒకటి వీడియో అయితే పోస్ట్ అయితే చేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్.